హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు సండే సండే స్పెషల్ ఏం చేసుకోవాలి అని అనుకుంటే బజార్లో ఇగో పచ్చిరొయ్యలు తెచ్చుకున్నాను. ఒక పావు కిలో పచ్చిరొయ్యలు. పావు కిలో పచ్చిరొయ్యల కోసం వెళ్తే ఇగో ఇవి దొరికాయి నాకు వాక్కాయలు. ఇప్పుడు సీజన్ అన్నమాట. ఇగో వాక్కాయలు వచ్చినాయి, వాక్కాయలు కూడా తీసుకొచ్చాను. వాక్కాయలు వేస్తే చాలా బాగుంటుంది. దానికి ఉల్లిపాయలు కావాలి కదా, ఉల్లిపాయ పేస్ట్ అయితే చేసేసుకున్నాను. ఎందుకంటే అల్లం పేస్ట్ లేదు నా దగ్గర. అల్లం వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలు కోసి రెండు ఉల్లిపాయలు కూడా వేసి మిక్సీలో వేసి ఇట్లా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. రెండు పచ్చిమిర్చి. వాక్కాయల్ని ఇలా రెండు బద్దల కింద చేసుకోవాలి. దీని లోపల ఒక చిన్న ఇది ఉంది కదా గింజ, ఈ గింజని ఇట్లా తీసేసుకోవాలి. అలాగా తీసేసుకొని అన్ని కాయలు కడిగి పెట్టుకున్నాను కదా, అన్నీ తీసిన తర్వాత ఇదిగో ఇట్లా ఉంటుంది అన్నమాట. కాయలు బద్దలు కోసుకొని మనం ఇలాగా తీసేసుకోవాలి. మధ్యలో ఉన్నది చిన్న పలుకులా జీడి పలుకులా ఉంటుంది, అది తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇది మనం వాక్కాయలతో పచ్చిరొయ్యల కూర ఇగురు చేసేసుకుందాం రండి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసుకున్నాము. ఫస్ట్ పచ్చిరొయ్యల్ని వేయించి పక్కకు తీసేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత అప్పుడు మనం ఉల్లిపాయలు వేసి వేయించుకొని ఇవన్నీ తర్వాత వేసుకోవాలి. ఇవి వేగే వరకు మనం నూనెలో వేయిందాం. చూసారు కదా, ఇగో రొయ్యలు అయితే వేయించేసుకొని పక్కన పెట్టేసుకుందాం, ఒక గిన్నెలోకి తీసుకుందాం. తర్వాత ఉల్లిపాయ పేస్టు అల్లం వెల్లుల్లి పేస్టు కలిపి వేపేసిన తర్వాత రొయ్యలు వేసి ఉల్లిపాయ పేస్ట్, పచ్చిమిర్చి బాగా వేగాలి. ఉల్లిపాయ ఉల్లిపాయ వేగిన తర్వాత వేయించి పెట్టుకున్న రొయ్యలు వేసుకుందాము. అలాగే మన ఇంట్లో స్పైసీ ఆల్ గరం మసాలా చెట్టు ఉంది, పచ్చివాకులు ఈ బ పలావులో కాటిలోకి వేసుకుంటారు. మనం నాన్ వెజ్ కూరలు దేనికైనా రెండు ఆకులు వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ప్రతి ఇంట్లోనూ ఆ చెట్టు ఒకటి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ వేసేద్దాం. సరిపడే ఉప్పు పసుపు వేసాను. ఇప్పుడు కారం కూడా వేసుకొని, పులుపు ఉంటుంది కదా వాక్కాయలు, సీజన్లో ఏ సీజన్లో ఏది దొరికితే అది మనం వాడుకోవాలి. పులుపుకి తగ్గట్టు మనం కారం వేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి కానీ గరం మసాలా ఇవన్నీ వేస్తాం కదా. నాకైతే ఇంత మట్టుకు సరిపోయింది కారం. మీ మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోవాలన్నమాట. వాక్కాయలు చాలా బాగుంటుందండి. ఇప్పుడు మామిడికాయ సీజన్ అయిపోయింది. ఇప్పుడైతే మాకు చింత చిగురు వాక్కాయలు ఇవన్నీ వచ్చేస్తున్నాయి. అందుకని మీకు చూపిద్దామని వాక్కాయలు తీసుకొచ్చాను. చూద్దామా వేగిపోయిందేమో. భలే వేగిపోయినాయి రొయ్యలు అన్నీ కలిసిపోయినాయి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం కదా, మామూలుగా రొయ్యలు ఇగురు ఎలా వండుకుంటాం అలాగేనండి. ఇప్పుడైతే మనం వాక్కాయలు కూడా వేసేసుకుందాం ఇందులో. ఇగో వాక్కాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకుందాం. వేసి కలిపేసి మన పులుపుకి తగ్గట్టు, ఎక్కువ పులుపు తినేవాళ్ళు అయితే కాస్త ఎక్కువ వేసుకోవచ్చు, పులుపు ఎక్కువ తినను అనుకున్న వాళ్ళకి సరిపడే వేసుకోండి. చాలా బాగుంటుంది ఈ వాక్కాయలతో ఈ కూర.
ఇంకా కొంచెం మగ్గనిద్దాం. మూత పెట్టి వాక్కాయ ముక్కలు కూడా మగ్గాలి. చూద్దామా, ముక్కలు మగ్గిపోయినాయేమో. బాగా మగ్గిపోయినాయి. వాక్కాయ ముక్కలు కూడా చాలా బాగా మగ్గినాయి. ఆయిల్ అయితే ఎక్కువ ఎక్కువ ఆయిల్ అయితే నేను వేయనండి, ఎంత కావాలో అంతే. ఓ అంటే మన వీడియోలు బాగా చూపించాలి కదా, ఎక్కువ ఆయిల్ వేయాలని అలాగేం లేదు. మనకి ఎంత అవసరం కూరకి అంతే. నేను ఎక్కువగా ఆయిల్ అయితే వాడను, సరిపడగానే వాడతాను. ఇప్పుడైతే మనం దానికి ఉడకడానికి రొయ్యలకి వాక్కాయలకి సరిపడే వాటర్ వేసేసుకుందాం. సరిపడే వాటర్ అయితే వేసుకున్నాను కదా, ఇంకంతే. మూత పెట్టేసి ఇలా ఉంచుదాం. వాటర్ అంతా ఎగిరిన తర్వాత లాస్ట్లో గరం మసాలా, కొత్తిమీర, అంతేనండి, అయిపోయింది కూర. మళ్ళీ చూద్దాం. రెడీ అయిపోయింది కూర అయితే, భలే కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడైతే లాస్ట్ అండ్ ఫైనల్ మనం గరం మసాలా. గరం మసాలా కూడా నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటాను. ఇదిగో చూసారు, ఇప్పుడే ఫ్రెష్గా పట్టాను. ఈ వీడియో కూడా మీకు నేను పెడతాను. మీరందరూ కూడా, అందరూ తల ఒక రకంగా చేస్తారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా. నా స్టైల్లో నేనేం చేశాను అన్నది మీకు చూపిస్తాను. కొత్తిమీర చూసారా, పచ్చి రొయ్యలు వాక్కాయల కూర అయితే రెడీ అయిపోయింది. మీ అందరూ కూడా ట్రై చేయండి, అందరికీ బాగా నచ్చుతుంది. ఎందుకంటే పులుపు ఉంది ఇందులో, వాక్కాయ టేస్టే వేరుగా ఉంటుంది. మనకి చింతకాయ అవన్నీ, నిమ్మకాయ వేరే టేస్ట్, వాక్కాయ వేరే టేస్ట్. చాలా ఈజీ, సింపుల్, చాలా టేస్టీ కూడా. మీరు అందరూ కూడా ట్రై చేయండి. ఓకే అండి, మరి మరో మంచి వీడియోతో, మంచి రెసిపీతో ఇలాంటి మంచి మంచి వంటలు మీకు చేసి చూపిస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. ఓకే అండి, ఇంకెందుకు ఆలస్యం, వెంటనే రెడీ చేసుకోండి. ఈ వాక్కాయలు ఎందులోనే వేసుకోవచ్చు, చికెను, మటన్, ఫిష్ ఎందులోకైనా వేసుకోవచ్చు. వాక్కాయలు దొరికితే మాత్రం తప్పకుండా తెచ్చుకోండి. Okay, bye bye. Okay అండి, నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీరందరూ ట్రై చేయండి. Okay, bye bye.